అమెరికా భయపడుతున్నంత జరుగుతోందా? వాస్తవంగా చైనాని బీ భారతదేశం కంట్రోల్ చేస్తుంది. బ్రిక్స్ అంటే Brazil, Russia, India, China, South Africa. ఇప్పుడు ఇందులో దాదాపుగా పన్నెండు దేశాలు, టోటల్గా పదిహేడు దేశ పద పదిహేను దేశాలు అడిషనల్గా యాడ్ అవుతున్నాయి. అన్ని దేశాలు బ్రిక్స్లోకి రావడానికి సిద్ధపడుతున్నాయి. నాటో, యూరోప్ యూనియన్తో సంబంధం లేని దేశాలను ఇటు రావడానికి సిద్ధపడుతున్నాయి. అయితే ఇండియా మాత్రమే ఇది రావాలని కోరుకుంటుంది. At the same time BRICS currency Europe euro టైప్లో ఉండాలన్నటువంటి ప్రతిపాదనని భారత్ ఆపుతుంది. లేదా తమ కరెన్సీ అయినటువంటి యువాన్లలోనూ రూబెల్స్లోనూ వ్యాపారం చేయించాలి అందరితో, తద్వారా డాలర్తో సమానంగా తమది రావాలి అన్నటువంటిది చైనా వాడి ప్రయత్నం, రష్యా వాడి ప్రయత్నం. ఆ గేమ్స్ని ఇండియా ఒప్పుకోవట్లేదు. దాంతో భారత్నే పక్కన పెట్టిచ్చేసి ముందుకెళ్దామా?